అండి, నమస్తే అండి. నవ్య హోమ్ టూర్కి స్వాగతం అండి. ఈరోజు మా గార్డెన్లోకి నేను ఒక నాలుగు స్టాండ్లు ఆర్డర్ చేసి తీసుకు తెప్పించుకున్నానండి. ఆ స్టాండ్ల వల్ల ఉపయోగం ఏంటంటే, మనము బకెట్ కానీ పూల కుండీలు కానీ పెట్టుకున్నప్పుడు దాంట్లో అడుగున వాటర్ నిలబడకుండా కిందకి డ్రాప్స్ దిగిపోతే మనకి చెట్లకు కూడా మంచి ఆక్సిజన్, కింద అడుగున ఏర్లు కూడా బాగా గాలి సోకి ఆక్సిజన్ అన్నీ బాగుంటాయి అని చెప్పేసి నేను ఇలాంటి స్టాండ్లు ఒక నాలుగు ఆర్డర్ చేసుకున్నానండి. ఈ స్టాండ్లు ఫోర్ కలిపి ఫోర్ కలిపి సిక్స్ హండ్రెడ్ అండి. ఇవి తెప్పించుకున్నాను అమెజాన్లో. వీటి వల్ల ఉపయోగం రండి చూపిస్తాను. ఇదిగోండి చూడండి అండి, నేను ఇదిగోండి స్టాండ్ పెట్టాను కదండి. ఈ స్టాండ్ పెట్టేసేసి ఈ డబ్బాలు మాకు తెలిసిన ఆంటీ వాళ్ళకి వాళ్ళకి మెడ్ మెడికల్ పరంగా దేనికో వస్తేనే వాళ్ళ దగ్గర నేను ఈ డబ్బాలు తెచ్చుకొని ఇదిగోండి ప్లాంట్లు పెట్టేసాను, వచ్చేసినాయండి. అలసంద మొక్క అండి, తమ్మ మొక్క అండి, కాకర చూడండి ఎంత బాగా వచ్చినాయో అండి. నేను గేదె ఎరువు, కోకోపీటు, నల్లమట్టి, చేలో నల్లమట్టి, కొంచెం పొగాకు పొడి, మళ్ళీ కిచెన్ వేస్ట్ అన్నీ కలపటం వల్ల మన మొక్కలు చూడండి ఎంత బుషీగా వచ్చినాయో చూడండి. ఇంకోసారి ఇటు రండి, ఇక్కడ కూడా చూడండి. ఇదిగోండి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇది దొండ మొక్క తెచ్చానండి. ఇదిగోండి దొండ అల్లుకోవటానికి తెచ్చినప్పుడు వాడిపోయిందండి. ఇప్పుడు చూడండి ఇగురు వచ్చి బాగా చక్కగా ఉంది. ఇదండి పొట్ల మొక్క. పొట్ల మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ దీనికి ఇట్లా తాడు కట్టేసేసి పైకి అల్లిస్తానండి. ఇదిగోండి ఇటు రండి. ఇదిగోండి ఇది బీర మొక్క అండి. బీర మొక్క కూడా చూడండి తీగ అల్లుకోవటానికి ఎలా వచ్చిందో. ఇంకా దీనికి రేపు సండే నేను పందిరేస్తానండి. పందిరేసేసి పైకి అల్లిచ్చి ఇదిగోండి ఇక్కడ నుంచి పందిరేస్తానండి. ఆ మూడింటికి కలిపి ఇక్కడ తాళ్ళు కట్టేసేసి ఆ మూడింటికి పందిరేస్తానండి. దీని దీంట్లోనే రెండు మొక్కలు పెట్టుకోవచ్చండి, పెద్ద బకెట్ కాబట్టి. ఇదిగోండి ఆకుకూరలు చూడండి నేను ఎలా పెట్టాను. ఇక్కడ చుక్కకూర పెట్టానండి. చుక్కకూర చూడండి ఎంత బాగా వచ్చిందండి. ఇది టమోటా మొక్క, చుక్కకూర వచ్చేసేసిందండి. ఇక్కడ పాలకూర అండి. ఈ పాలకూర పక్కన నేను కిచెన్ వేస్ట్ తీసుకొచ్చి కిచెన్ వేస్ట్ వేసేసి దానిపైన మట్టి వేసానండి. మన మొక్కలకి చాలా బలంగా రావటానికి కిచెన్ వేస్ట్ వేసానండి. ఈ మొక్కలు బాగా బలంగా వస్తాయండి. ఇదిగోండి ఇది కూడా పాలకూర మొక్కలు వాటర్ వాటర్ పోసేసరికి కొంచెం పడిపోతున్నట్టు వస్తున్నాయండి. ఇదిగోండి ఇది కూడా తోటకూర, పాలకూర చూడండి ఎంత బాగా వచ్చినాయో. వన్ వీక్కే మన మనకి బాగా వచ్చినాయండి పాలకూర. ఇక్కడ దీంట్లో కూడా ఈ కుండీలో కూడా కిచెన్ వేస్ట్ వేసానండి, మట్టి వేసాను పైన. తరువాత ఇదిగోండి బీర మొక్క.
అలసంద, తోటకూర, బీర మొక్కలు ఇప్పుడేనండి స్టార్ట్ అవుతున్నాయి బాగా పందిరికి దగ్గరగా. కిచెన్ వేస్ట్ ఇలా కూడా ఉపయోగించుకోవచ్చండి. చూడండి, నేను ఒక డబ్బాలో మనకి ఖాళీ వాటర్, ఖాళీ డ్రింక్స్ బాటిల్ ఏమైనా ఉంటాయి కదండి, సోడా బాటిల్స్, అవి కింద క్యాప్ మూత తీసేసి మట్టిలో దూర్చేసేసి దాంట్లో ఈ మనకి వేస్ట్ వచ్చిన కూరగాయ తొక్కులన్నీ వేసేసి దానిపైన మట్టి కప్పేసేసి వాటర్ వేస్తున్నానండి. రోజు మనకి చెట్లకి నీళ్లు పట్టేటప్పుడు వీటికి కూడా వాటర్ వేస్తానండి. ఆ వాటర్ వేయటం వల్ల దీంట్లో ఉన్న మన ఎర్త్వామ్స్కి ఆహారంగా ఉపయోగపడి మన చెట్లకి మంచి హెల్దీనెస్ ఇస్తాయండి. ఇదిగోండి ఈ బకెట్లో కూడా చూడండి, బీర మొక్క, బీర మొక్క దోస అండి. ఇది దోస బచ్చలి ఈ బకెట్లో పెట్టేశానండి. ఇవి కొంచెం తీగ రాగానే ఇవి కూడా అల్ అల్లుకోవటానికి సిద్ధంగా ఉందండి. Thanks అండి మా వీడియో చూసినందుకు. ఇలాంటి వీడియోస్ కావాలంటే చూడండి.